ఒక్కసారి కూడా నా మగ చూడకుండా రాలేదేట్రా బాబు.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న.
చచ్చిపోయినా ఉన్నానా అనుకుంటూ రాలేదేట్రా. ఒక 10 రూపాయలు ఇవ్వక్కర్లేదు, ఒక పొట్టలు కూడా పెట్టలేదు. ఆళ్ళు పెట్టి అన్నమే తిన్నానరా నేను.
మదిలో ఎంతో దిగులే ఉన్నా.
మీ పేరు?
రమణ.
ఇక్కడ ఉండడానికి కారణం ఏంటి?
నా పిల్లలు ఇంకా కాలు వదిలేశారు, తీసుకొచ్చి వదిలేశారు. వదిలేసి 8 సంవత్సరాలు అయ్యింది. ఒక్క పొట్లం కానీ రూపాయి కానీ ఇవ్వలేదు, చూడని రాలేదు.
నువ్వు కథ చెబితే మై మరిచ
అంతేనా?
ఈ గుడి ఆ గుడి నా సంపాదన.
మీ కన్ను అది చూడదా?
నా కొడుకే నా జీవితాన్ని నాశనం చేశాడు. 40 సంవత్సరాలు రిక్షా తొక్కి పెళ్లి చేశాను. మా కోడలు భోజనం కూడా పెళ్ళలేదు. గుమ్మం గుడి పెడుతుంది అన్నం.
గుమ్మంలోని గుమ్మం బయట కూర్చొని.
ఇక్కడ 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 ఇక్కడ
కొండంత శోకం నేనున్న లోకం, నాకే ఎందుకు శాపం?
వెళ్ళను. మా ఆవిడ పోయినప్పుడు కర్మకి భోజనానికి 3 దాకా పెళ్ళలేదు.
జన్మల గతమే చేసిన పాపం.
3 అయింది, ఆకలిస్తుంది నాకు. ప్రభు అన్నాడు అన్నిటికీ. నా కాలే బాగుంటే నేను వాచ్మెన్ పనికో దేనికో పోతాను బాబు.
మసిలే ధైర్యం లేని పసివాణ్ణే.
రోజు ఏడుతున్నాను బాబు. లేట్ అయినా సరే నా జీవితంలో మీ జీవితం వస్తుంది, తెలుసుకోండి, ఆలోచించుకోండి. ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తాడు.
నువ్వు బిందాస్గా కొత్త షర్టు పంచి కట్టుకొని హీరోలా రెడీగా కూర్చోవాలి.
అలాగే
ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటూ, నువ్వు సంతోషమా?
సంతోషం.
అందరికీ నమస్కారం, జై హింద్.
Happy new year.